నమస్తే, నేను మిర్ద్రో. మీరు చూస్తున్నారు A9MAA News.
బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ ఇంటింటా ప్రచారం మాధవరావు దేశాయ్. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం నందవరం మండల పరిధిలోని గురుజాల గ్రామంలో మాజీ ఎమ్మెల్యే జె నాగేశ్వర్ రెడ్డి ఆదేశాల మేరకు ఇంటింటా ప్రచారం భాగంగా మాధవరావు దేశాయ్ ఈ కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించాలని ఇంటింటా ప్రచారంలో నారా చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోలో సూపర్ 6 పథకాల వల్ల ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని ప్రజలు గమనించి రాష్ట్రం బాగుండాలి అంటే నారా చంద్రబాబు నాయుడిని గెలిపించుకోవాలని ప్రజలకు సూచించారు. మే 13న సైకిల్కి రెండు ఓట్లు వేసి ఎమ్మెల్యేగా జయనాగేశ్వర్ రెడ్డిని, ఎంపీగా బస్తీ నాగరాజును గెలిపించుకోవాలి. ఈ కార్యక్రమంలో rice mill Narayana Reddy, cluster incharge Gopal, Mallanna, Narasimhulu, Gurujala TDP మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు. A9MAA News Nandavaram reporter Aruna.
తొమ్మిది అయితే సున్నా పెట్టింది కదమ్మా పెన్షన్. ఏమని ఇస్తావు? 1000 రూపాయలు, 500 లేదు కదా, నీకే కాకు వస్తుంది కదా. ఈసారి నాకు చెప్పేది నువ్వు, ఈసారి నీకు 4000, నీకు 4000 అమ్మా. సైకిల్ కోటేస్తే 4 4 వేలు పెన్షన్. ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమందికి 15,000, 15,000, 15,000. మూడు సిలిండర్ ఫ్రీ ఇంటికి. మనకి భూమి ఉండదు, భూమి ఉంటే సంవత్సరానికి 20,000 పడుతుంది. ఏమమ్మా ఏదో మరి దానికేసి పొలం పసుపు వచ్చేది, మరి కొత్తది వచ్చేది. జగన్మోహన్ కొట్టేసుకున్నాడే, మరి తాకట్టు పెట్టుకునికే దాన్ని చూసలే దినం అలాంటి నడుస్తున్నాడు దాని మీద. ఎవని భూమి, ఎవని సంసారము, ఎవని కోట అర్థం చేసుకోండి కొంచెము. బ్యాంక్ దాని పోతే భాగ్య నీరు. మరి సైకిల్ కోటే మర్చిపోద్దండి. కుర్వాని నిలబడినాడు ముందుకు అయినా సరే ఏమమ్మా మర్చిపోతాను సైకిల్ కోటే. ఇద్దరున్నా కూడా నీకు 4000, నీకు నాలుగు పెంచాను. ఇంట్లో కారేండి ఎవరన్నా ఉండి 18 ఏళ్ళు పైన ఉన్న వాళ్ళకి అందరికీ 1500 వస్తుంది.
1500 నెలకి.
మూడు సిలిండర్ ఫ్రీ ఇంటికి. ఏమమ్మా ఇంటింటికి మీ ప్రతి ఒక్క ఇంటికి మూడు సిలిండర్ ఫ్రీ ఇస్తాము. చదువుకునే పిల్లలు మీ ఇంట్లో ఎంతమంది ఉంది? మన జగన్మోహన్ రెడ్డి ఏం చేసా? 13,000 వేసా, 11 వేసా, 9 వేసి ఇయ్యలేదు. ఆ మంచి మాట వినొద్దండి. మా భూములన్నీ కొట్టేస్తాడు మీకు పోతే కూడా. 20,000 రూపాయలు మీకు భూమి ఉంటే 20,000 రూపాయలు పాప మీకు కానీ. పట్టు సైకిల్ కొట్టేది మర్చిపోతాను. ఏం పాపా ఉండాలి కదా ఓటు? యా ఊరు మంది? యా నుండి వచ్చావా? ఆ నుండి వచ్చావు వీటికి సైకిల్ కొట్టేది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.